హలో అండి, welcome back to my channel. ఈరోజు శనగ పప్పుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. దీంతో పాటు ఏదైనా ఫ్రై కానీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది అనమాట టేస్ట్. అది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ శనగపప్పుల్ని బాండల్లో వేసుకొని బాగా వేయించుకోవాలి, మాడిపోకుండా వేయించుకోవాలి. స్టవ్ మీద మళ్ళీ బాండలు పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాలండి. వేడెక్కేదాకా మనం మిగతా కావాల్సిన అవన్నీ తీసి పెట్టుకుందాం రండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ను, అలాగే చింతపండు కొంచెం, కరివేపాకు, అలాగే తొడిమి తీసి పెట్టుకున్న మిరప ఎండుమిరపకాయలు, ఆ తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే ధనియాలు కూడా తీసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అందులో వేసుకోవాలండి. ఆనియన్స్ అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకునేసేయాలి. అవి కొంచెం వేగాలండి. బాగా సగం వరకు వేగిన తర్వాత కుక్ అవ్వాలి. సగం కుక్ అయిన తర్వాత అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. అలాగే కొత్త కరివేపాకు కూడా వేసుకునేయాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. కాసేపు అలాగే వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేదాకా వేయించుకోవాలి. అంతలోపు మనం ఈ పొట్టు ఈ శనగపప్పులు ఉన్నాయి కదా, దాన్ని బాగా పొట్టు తీసి పెట్టుకోవాలి పక్కకి. చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా బాగా వేయించుకోవాలండి. సగం ఉడికాయి. ఉడికిన తర్వాత ఎర్రగడ్డలు అందులో ఈ జీలకర్ర ధనియాలు ఉన్నాయి కదా, అది వేసుకుని వేసేయాలి. వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలండి. చూడండి, బాగా వేగి వేగిపోయాయి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు అయితే వేసుకొని వేసేయాలి లాస్ట్లో. వేసుకొని దాన్ని బాగా మిశ్రమాన్ని ఆరబెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని తనిగా ఒక ప్లేట్లోకి తీసుకునేసేయాలి. ఈ మిశ్రమాన్ని అన్ని అంతటిని తీసి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకుని కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే అలాగే మిక్సీకి వేస్తే అది హీట్ ఎక్కిపోతుంది ఎక్కువగా. అందుకని పక్కకు తీసి ఆరబెట్టుకోవాలండి. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు చాలా వీడియోస్ పెట్టడానికి మోటివేషనల్గా అండ్ అలాగే ఇంట్రెస్ట్ వస్తుంది. ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ శనగ పప్పులు ఉన్నాయి కదండి, పొట్టు తీసి పెట్టుకుంది, అది అందులోకి వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఈ మిశ్రమం ఉంది కదా, మనం ఇంతమంది వేయించి పెట్టుకున్నాం, ఆ మిశ్రమాన్ని అన్నిటిని అందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మెదగదు కదా, అందుకనేసి వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరక బరకగా నూరుకున్న తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. బాగా కొంచెం మెత్తగా అవుతుంది. ఉప్పు అంతా కరిగిపోతుంది అనమాట. దాంతో మిక్సీ పట్టుకోండి. చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. చాలా అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది.
మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే ఆనియన్స్ వేసుకుంటానండి. మధ్యలో ఆనియన్స్ తగులుతుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్న, చిన్న సైజ్ ఆనియన్. ఉప్పు సరిపోకపోతే చూసి వేసుకోండి. Thanks for watching my channel. Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.